ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం అర్జునుడికి సహాయం చేయడానికని చెప్పి సాత్యకి కూడా లోపలికి ప్రవేశించడం, అర్జునుడికి దగ్గరగా పెడుతూ ఉండడం, ఈ హడావిడిలో దుశ్శాసుని ఓడించడం, ఇవన్నీ చూసిన దుర్యోధనుడు ద్రోణుడి వద్దకు వచ్చి అతనిదే తప్పన్నట్టుగా, అంటే తన సైన్యం ఓడిపోతోంది అన్న అక్కసుతోటి వాళ్ళకి బలం లేదు పాండవుల కంటే ఎక్కువగా అనేటటువంటి విషయం తెలిసినప్పటికీ తప్పెప్పుడు ఇతరుల మీద పెట్టడం అలవాటైపోయినట్టు దుర్యోధనుడు ద్రోణుడి దగ్గరికి వచ్చి నిందించడం మొదలుపెట్టాడు. అర్జునుడు వ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళేటట్టు చేయడం పెద్ద తప్పు. అది చాలదన్నట్టు భీముడు సాత్యకి లోపలికి వచ్చేస్తుంటే ఊరుకున్నావా, ఇటువంటి పని చెయ్యొచ్చా అంటూ దుర్యోధనుడు, యుద్ధంలో నువ్వు ఓడిపోయి సాత్యకి గెలవడం చాలా ఆశ్చర్యం కదా, నిన్ను గెలవడం సాత్యకికి సాధ్యమా? శిష్యుని చేతిలో గురువు ఓడిపోయాడని లోకం చేత చెప్పించుకోవాలనుకున్నావా? సాత్యకి చేతిలో నువ్వు ఓడిపోవడం ఏమిటి అని ఇన్ని మాటలు ఎందుకు? కానీ మాకు ఈ దౌర్భాగ్యం ఏమిటి? సైంధవుని కాపాడలేకపోవడం ఏమిటి? ఈ క్షోభ ఎలా పోతుంది? దీనికి తగిన మార్గం చెప్పమని దుర్యోధనుడు అంటే, ఇవాళ పాచికలాట ధర్మరాజుకి దుర్యోధనుడికి కాదు, నీకు అర్జునుడికి జరుగుతోంది. నువ్వు నీ వాళ్ళందరితో కలిసి వెళ్ళి అర్జునుడు సైంధవుని దాకా వెళ్లకుండా అడ్డుపడే ప్రయత్నం చేయి. సూర్యాస్తమయం దగ్గరవుతోంది కాబట్టి అర్జునుని నిగ్రహించగలిగితే ఫలితం చేకూరుతుంది. నేను మిగిలిన సైన్యాన్ని కమ్ముకుంటానని ద్రోణుడు చెప్పాడు. అందరినీ తీసుకుని దుర్యోధనుడు బయలుదేరాడు. భీముడికి కర్ణుడికి మధ్య యుద్ధం జరిగింది. కర్ణుడు ఓడిపోయాడు. దుర్యోధనుడు తన సోదరులైన ఉజ్జయుడు, దుర్ముఖుడు అన్నవారిని కర్ణునికి సాయంగా పంపిస్తే వాళ్ళని చంపేశాడు. ఇంకొక ఏడుగురు సోదరులు పంపిస్తే వాళ్ళను కూడా భీముడు చంపేశాడు. కర్ణుని కర్ణాభరణం ఒక చుక్క నేల మీద పడిందా అన్నట్టుగా అద్భుతంగా భీముడు బాణప్రయోగం చేశాడు. ఒక భయంకరమైనటువంటి బల్లాన్ని తీసి కర్ణుని వక్షస్థలంలో గుచ్చుకునేటట్టుగా వేశాడు. భీముడితో యుద్ధానికి జంకుతున్న సమయంలో వింటిని కత్తితో విరిచేసేశాడు. ఎవరూ ఊహించని రీతిలో రథం మీదకు దూకి కర్ణుని పట్టుకునే ప్రయత్నం చేశాడు. కర్ణుడు తప్పుకుందామన్న ఆలోచనతో ధ్వజానికి కింద ఉన్న పీఠం కింద దాక్కున్నాడు. రథం మీదకు దూకేసరికి కర్ణుడు కనబడక ఎక్కడికి పోయాడని రథం అంతా వెతుకుతున్నాడు. ఆ సమయంలో కర్ణుడు పెట్టరేగి భీముడి మీద బాణాల ప్రయోగం చేసేశాడు. తప్పుకునే అవకాశం లేని భీముడు అర్జునుడు యుద్ధం చేసి పడగొట్టిన పీనుగుల ఏనుగుల యొక్క శవాల మధ్య దాక్కుంటున్నాడు. ఆ విధంగా అలిసిపోయి చేత ఆయుధం లేక రథం లేక ఉన్న భీముని అవకాశం దొరికిందని కర్ణుడు అనరాని మాటలతో చాలా అవహేళన చేశాడు. భీమా, ఇలా మిడిసిపడకుండా ఇంటికి పోయి కావలసినంత తిని సుఖంగా కూర్చోక యుద్ధభూమికి రావడం ఏమిటి? అరణ్యానికి పోయి పళ్ళు కాయలు తిని ఒక మునిలా బతుకు, నీకు యుద్ధం ఎందుకు అన్నాడు.
ఎప్పుడైనా యుద్ధాన్ని చెయ్యాలనుకుంటే నీకు తగిన వాళ్ళతో యుద్ధం చెయ్యి, నా బోటి వాళ్ళతో యుద్ధం చేయకు. అక్కడ నరనారాయణులు ఉన్నారు, అక్కడికి వెళ్ళి వారిని ఆశ్రయించి బతకడానికి ప్రయత్నించు. ఇంత దారుణంగా మాట్లాడితే చాలా బాధ పొందిన భీముడు అర్జునుడి దగ్గరికి వెళ్ళి ఆయన రథాన్ని అధిరోహించి తాను పడిన పాటలు చెప్పడానికి ప్రయత్నిస్తే, నువ్వేమీ చెప్పొద్దు, చెబితే నీ మీద పడిన నిందావాక్యాలు మళ్ళీ చెప్పినట్టు అవుతుందన్నాడు. ఎవరు? అర్జునుడు. కర్ణుడు ఈ విధంగా అన్నాడని బాధ చెప్పుకోవడానికి కూడా లేని అవకాశం అయిపోయింది భీముడిది. సాత్యకి చేతిలో కర్ణుడు ఓడిపోయిన తర్వాత భీముని అన్న మాటలన్నీ కర్ణుడితో అని, ఇప్పుడు నువ్వు సాత్యకి చేతిలో ఓడిపోయావు కదా, గెలుపు ఓటమన్నది యుద్ధంలో ఎవరికైనా ఉంటుంది, బదిరి మాట్లాడకూడదు. నా కుమారుడైన అభిమన్యునితో అధర్మ యుద్ధంలో సంహరించావు, నీ కుమారుని ధర్మయుద్ధంలో అందరూ చూస్తుండగా సంహరిస్తాను అన్నాడు. ఈలోగా సాత్యకికి భూరిశ్రవునికి వాళ్ళిద్దరి మధ్యలో గొప్ప యుద్ధం జరిగింది. సాత్యకి బడిలిపోయి యుద్ధం చేయలేక నేల మీద పడిపోయాడు. భూరిశ్రవుడు సాత్యకి కంఠాన్ని నరకడానికి సిద్ధపడుతుంటే కృష్ణ పరమాత్మ అర్జుని వంక చూసి, నీ శిష్యుడు నీకు సహాయపడటానికి వచ్చి ఎంతోమంది మహావీరులను మట్టుపెట్టినవాడు మరణించకూడదు కనుక భూరిశ్రవని నిగ్రహించమన్నాడు. వాళ్ళు ఇద్దరూ యుద్ధం చేస్తుండగా నేను బాణప్రయోగం చేయకూడదని అర్జునుడు ముందు తటపటాయించినా శిష్యుణ్ణి కాపాడుకోవడం ప్రధానం కనుక కత్తి ఎత్తిన భూరిశ్రవని కుడిచేయి తెగిపోయేటట్టుగా బాణప్రయోగం చేశాడు. చెయ్యి తెగి కింద పడగానే ఆశ్చర్యపోయిన భూరిశ్రవుడు అర్జునుని నిందించే ప్రయత్నం చేశాడు. మిగిలిన వీరులు అభిమన్యుని చంపినప్పుడు ఈ ధర్మం జ్ఞాపకం రాలేదా అని ఎదురు మాట్లాడితే ఏమీ మాట్లాడలేక ఎడంచేత్తో బాణాలను ఏరుకుని తెచ్చి ప్రాయోపవేశం చేయాలని ప్రయత్నం చేస్తుంటే పడిపోయిన సాత్యకి లేచి భూరిశ్రవుని కంఠాన్ని నరికేశాడు. యుద్ధంలో అంతమందిని సంహరించిన సాత్యకి ఇంత అవమానాన్ని ఎందుకు పొందవలసి వచ్చిందని ధృతరాష్ట్రుడు అడిగితే సంజయుడు చెబుతున్నాడు, యదువంశంలో జన్మించినటువంటి వసుదేవునికి దేవకుని కూతురైన దేవకీదేవి తగిన కన్య అని స్వయంవరంలో నుంచి తీసుకువచ్చిన వివాహం చెయ్యాలన్న ఉద్దేశంతో సిని అన్న రాజు ఆమెను తీసుకువచ్చాడు. సోమదత్తుడు ఒక్కడు మాత్రం వెన్నిచ్చిపోకుండా యుద్ధం చేశాడు. ఓడిపోయిన సోమదత్తుని జుట్టుపట్టి లాగి కింద పడేసి తన్ని అవమానించి చంపకుండా విడిచిపెట్టాడు. సోమదత్తుడు బాధపడి అరణ్యాలకు వెళ్ళి శంకరుని గురించి గొప్ప తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైతే శనిని అవమానించడానికి వారు లేకుండా పోయిన కారణం చేత శని మనవడైన సాత్యకిని అవమానించడానికి తన కొడుకుకి అవకాశం ఇవ్వమని ప్రార్థన చేస్తే శంకరుడు వరమిచ్చాడు. ఆ వరప్రభావం చేత సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు సాత్యకిని అవమానించాడు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పాడనమాట. కాబట్టి ఇక్కడ సూర్యాస్తమయం సమయం అయిపోతుంది. సైంధవుని చంపడానికి అర్జునుడికి ఎంతమంది అడ్డొచ్చేస్తున్నారో అంతమందిని దాటుకుని దాటుకుని వెళ్ళి సైంధవుడు ఎక్కడున్నాడో పట్టుకుని సూర్యాస్తమయం సమయం లోపల కనుక అతనిని చంపకపోతే అర్జునుడు చాలా ప్రమాదానికి గురి కావాల్సి వస్తుంది. అంటే తనంత తానే తాను మరణిస్తాను అని చెప్పి అన్నాడు. కాబట్టి అందులోనూ సైంధవుని చంపడం చాలా గొప్ప విషయం.
చాలా జాగ్రత్తగా చంపాలి. అతని తల నేల మీద పడకుండా చంపాలి. నేల మీద తల పగిలింది అంటే ఎవరైతే నేల మీద తల పడేటట్టుగా అతని తలని నరుకుతారో, పడేస్తారో నేల మీద, వాళ్ళ తల వెంటనే పగిలిపోతుంది. అది అతనికి ఒక వరం. వరమా శాపమా అన్నది శాపం ఇతల వాళ్ళకి, వరం అవతల వాళ్ళకి. కాబట్టి సూర్యాస్తమయం అయిపోతుంది. ఎవరికి వాళ్లే ఆతృతగా ఉన్నారు, ఏం జరుగుతోంది అని. మనకు కూడా అంతే ఆతృతగా ఉంది కదండి. కాబట్టి పరమాత్మ అర్జున వంక తిరిగి ఏమాత్రం ఆలస్యం చేసినా సూర్యాస్తమయం అయిపోతుంది. అయితే సైంధవుడు బతికిపోయినట్టు నీకు ప్రమాదం ఏర్పడేటట్టు జరుగుతుంది. సూర్యమండలం యొక్క తేజస్సు ఒక్క క్షణం మరుగుపడేటట్టు చేస్తాను. అలా మరుగుపడగానే సైన్యం అంతా సైంధవుడు మరణించలేదు, అర్జునుడు ఓడిపోయినట్టే అని సంతోషాన్ని పొందుతారు. అందరూ ఆ సంతోషంలో ఉండగా సైంధవుడు రథం మీదకు ఎక్కి సూర్యాస్తమైపోయిందనుకుని పడమటి దిక్కుకు తల ఎత్తి చూస్తున్నాడు. అప్పటికే శల్యుడు, వృషసేనుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు నిలబడి సైంధవుని కాసుకుంటున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ సూర్యమండల తేజస్సు అంతర్హితమయ్యేటట్టుగా చేయగానే సంతోషపడిన సైంధవుడు సంతోషంతో మెడ ఎత్తి చూశాడు. కృష్ణ పరమాత్మ అది చూసి, అదిగో దుర్మార్గుడు కనబడుతున్నాడు, బాణప్రయోగంతో వేసేయమన్నాడు. గంధ పుష్ప అక్షతముల చేత పూజించబడే ఒక దివ్యమైన బాణాన్ని తూణీరం నుంచి తీసి వెంటనే వింటినారికి సంధించి గురిపెట్టి వదిలిపెడితే ఒక డేగ చిన్న పిట్టను తలను ఎత్తుకుని ఎలా వెళ్ళిపోతుందో అలా ఆ బాణం సైంధవుని తల తరిగేసింది. సైంధవ సంహార ప్రక్రియ పూర్తయిపోయింది. కృష్ణ పరమాత్మ ఆ తల కింద పడకూడదు, ఆకాశంలో అలాగే బంతిలా ఆడమన్నాడు. అది కింద పడకుండా ఆకాశంలో అలాగే ఉంచి బంతిలాగా తన బాణాలతోటి ఆడుతున్నాడు అర్జునుడు. ఈలోగా సూర్యబింబం పైకి వచ్చింది. అయ్యో, మనం సూర్యాస్తమయ్యి చీకటి పడిందనుకున్నాము, సైంధవుడు మరణించాడన్న కోపంతో కత్తులు తీసి యుద్ధం ప్రారంభం చేసేశారు కౌరవ సైన్యం. అర్జునుడు కూడా వచ్చిన వీరులతో యుద్ధం చేస్తున్నాడు. బాణపు దెబ్బల వలన శోషించిపోయిన కృష్ణార్జునుడు మూర్ఛపోయాడు. కృపాచార్యుడు మూర్ఛపోయాడు. యథాప్రకారం జరగవలసిన సూర్యాస్తమయం జరిగిపోతోంది. అర్జునుడు కృష్ణ పరమాత్మతో మాట్లాడుతూ ఎంతసేపు సైంధవుని శిరస్సు నేల మీద పడకుండా బంతులాడుతూ ఉంచాలని అడిగాడు. కృష్ణ పరమాత్మ అది కింద పడటానికి వీలు లేదు. ఎందుచేతంటే ఒకప్పుడు వృద్ధక్షత్రుడనే రాజు సింధు దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. గొప్ప తపస్సు చేసి జయద్రథుడనే కుమారుడిని కన్నాడు. అతడే సైంధవుడు. అతడు పెరుగుతుండగా ఒకనాడు అశరీరవాణి ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఏమరపాటుతో ఉండగా ఇతని తల తుంచబడుతుందని చెప్పింది. అప్పుడు అక్కడ వారు అంతా వినేటట్టుగా ఎవరు ఇతని తలని నేల మీద పడేస్తారో వాడి తల 100 ముక్కలవుతుందని తన తపశ్శక్తితో వృద్ధక్షత్రుడు అన్నాడు. కాబట్టి అతడి తల నేల మీద పడితే నీ తల పగిలిపోతుంది. ఇతని తండ్రి ఎక్కడో దూరంగా ఉన్న ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు పాశుపతాస్త్రం ఒక్కటే గొప్ప ఉపకారం చేయగలదు. నువ్వు పాశుపతాస్త్రాన్ని ప్రయోగంతో సైంధవుని తల తిన్నగా వెళ్ళి వృద్ధక్షత్రుని ఒళ్ళో పడేటట్టుగా చెయ్యి. అలాగే అర్జునుడు పాశుపతాస్త్ర ప్రయోగం చేసేశాడు.
అది సైంధవుని తలని తిన్నగా వృద్ధక్షత్రుని ఒళ్ళో పడేటట్టుగా చేసింది. అలా పడగానే అకస్మాత్తుగా పడింది ఏంటో సరిగ్గా చూడకుండా ఏదో తలని కింద పడేశాడు వృద్ధక్షత్రుడు. ఎవరి నుంచి కింద పడిందో వారి తల 100 ముక్కలైపోవాలి. అందుకని ఆ వృద్ధక్షత్రుని తల 100 ముక్కలైపోయింది. మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ వైరి వీరులను ఏమార్చి సూర్యకాంతి అంతర్హితమయ్యేటట్టుగా చేసి మళ్లీ సూర్యుడు ప్రకాశించేటట్టుగా చేసి సైంధవ సంహారమయ్యి అర్జునుని ప్రతిజ్ఞ నెరవేరేటట్టుగా చేసి అర్జునుడు బతికేటట్టుగా చేసి తద్వారా పాండవ పక్షాన్ని సంతోషించేటట్టు కౌరవ పక్షాన్ని నిరాశ నిస్పృహలకు లోనయ్యేటట్టుగా చేశాడు. నిజంగానే సూర్యాస్తమయ్యి ఎవరి శిబిరాల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే కృష్ణ పరమాత్మ ఆ రకంగా చెయ్యొచ్చా అనేటటువంటి అనుమానం మనకు వస్తుంది కదండి. ధర్మం ఎక్కడుంటుందో వాళ్ళని రక్షించాలి, అధర్మాన్ని వధించాలి. కాబట్టి కృష్ణ పరమాత్మ ఎప్పుడూ ధర్మం వైపే ఉంటాడు, న్యాయం వైపే ఉంటాడు. అందుకని అర్జునుడు కనుక సైంధవుణ్ణి పడగొట్టలేక అతను చేసినటువంటి ప్రతిజ్ఞ ప్రకారం తానేదైనా చేసేసుకుంటే గాండీవంతో సహా నేను చనిపోతాను అన్న ప్రతిజ్ఞ చేశాడు. అదే కనుక చేయగలిగితే చేస్తే ఇక పాండవులకి రక్షణ ఏదండి, ధర్మానికి జరిగినటువంటి న్యాయం ఏది? కాబట్టి కృష్ణ పరమాత్మ న్యాయానికి, భక్తికి, వాళ్ళకి ఉండేటటువంటి ధర్మానికి మొట్టమొదటి ప్రాధాన్యతని ఇచ్చి సైంధవుడు మరణించేటట్టుగా చేశాడు. అంతేగాని వాళ్ళ వెంపు పక్షపాత బుద్ధితో చేయలేదు. లోకానికి సైంధవుడు అనవసరం, అర్జునుడు అవసరం. కాబట్టి ఈ రకంగా చేశాడు. ధర్మరాజు రథం దిగి కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాగా చూసిన కృష్ణార్జునులు తొందరగా రథం దిగి పాదాచారులై వచ్చి నమస్కరిస్తే కన్నులారా వారిని చూస్తూ కౌగలించుకున్నాడు. ధర్మరాజు అర్జునుడితో అన్నాడు, ఓ అర్జున, ఏం ఆశ్చర్యం! చేతికి ఏ విధమైన నెత్తురు అంటుకోవలసిన అవసరం లేకుండా మీరిద్దరూ సైంధవుని సంహరించి తిరిగి రావడం నా పుణ్య విశేషం. నేను చాలా అదృష్టశాలిని. మీరు ప్రతిజ్ఞలను పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత చూడడం సంభవించింది. శ్రీకృష్ణ పరమాత్మను చూపించి ఇదంతా ఈ మహానుభావుని అనుగ్రహం చేతనే సాధ్యమైంది అని అన్నాడు. ధర్మరాజు పరమాత్మ తత్వాన్ని చాలా సూక్ష్మంగా ఆవిష్కరిస్తున్నాడు ఇక్కడ. ఆయన కానీ కోపం చెందితే దేవతలు దైత్యులు ఎవరైనా సరే నామరూపాలు లేకుండా పోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతే కదండి. పరమాత్మకి కోపం వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఎవరి యందు దయ ఉంటుందో వారు సమస్త సౌఖ్యాలని అనుభవిస్తారు. ఇక్కడ అర్జునుడే ఉదాహరణ, పాండవులే ఉదాహరణ. భక్తుల యొక్క శత్రువులను దునుమాడి వాళ్ళు సంతోషంగా ఉండేటట్టుగా చూడడం నువ్వు చేసిన పని కదా. నీకు ఈ లక్షణం ఉండి నిరంతరం మమ్మల్ని కాపాడుతూ ఉండబట్టి సైంధవుని సంహరించే ప్రతిజ్ఞ నిలబెట్టుకుని మిగిలిన యుద్ధం నిర్వహించడానికి కావలసిన పరిస్థితి ఏర్పాటు చేసుకోగలిగాం అంటూ పరమాత్మని స్తుతి చేసి ధర్మరాజు సంతోషాన్ని ఆవిష్కరించాడు.
ఆ మరునాడు తెల్లవారుగానే రెండు పక్షములలోని వీరులు యుద్ధానికి సిద్ధపడుతున్న సమయంలో దుర్యోధనుడు ద్రోణుని వద్దకు వెళ్ళి, చాలా బలము కలిగిన భీష్మాచార్యుల వారిని శిఖండి వాళ్ళు పడగొట్టగలిగారు. వాళ్ళందరూ హాయిగా సోదరవర్గంతో ఉన్నారు. మన సైన్యం 7 ఔక్షిణులు నశించిపోయింది. అర్జునుడు సైంధవుని సంహరించిన సందర్భాన్ని ఆలోచిస్తే చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంది. నా కోసం వాళ్ళు ప్రాణాలు లెక్క పెట్టకుండా వచ్చి నాకు సహకారం చేసి యుద్ధం చేసిన వారు ఎందరో నిన్నటి రోజున నిహతులైపోయారు. ఇంతకుముందు కొంతమంది మడిసిపోయారు. వాళ్ళందరి విషయంలో నేను చేయడానికి రెండే మార్గాలున్నాయి. ఒకటి, వాళ్ళు వెళ్ళిన వీరస్వర్గాన్ని నేను కూడా అలంకరించడం, లేదా ధర్మరాజాదులను సంహరించి రాజ్యాన్ని అలంకరించడం. మూడో మార్గం ఏదైనా ఉంటే నాకు చెప్పమని ద్రోణాచార్యుల వారిని ఎత్తిపొడవడానికి మనస్సు చిన్నపుచ్చి మాట్లాడుతూ ఉంటూ ఉంటాడు. మనస్సులో ఎప్పుడూ భీష్ముడు, ద్రోణుడు తనకి ఫలాహారం పళ్ళెంలో తీసుకువచ్చినంత తేలికగా విజయాన్ని తీసుకువచ్చి పెట్టాలనే కోరిక దుర్యోధనుడికుంది. వాళ్ళ శక్తిని అడ్డుపెట్టి పాండవుల్ని చంపేసి తను రాజ్యం అనుభవించాలనుకుంటాడు. ఎప్పుడూ వాళ్ళ ముందు నుంచి ఏమి చెప్తున్నారు, ఆ విషయాలు మనం ప్రాధాన్యత ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఆలోచించనే ఆలోచించడు. చెప్పిన మాట వినే లక్షణం లేనివాడు కనుక ఒకటికి 10 మాటలు అదే మాట మాట్లాడుతూ ఉంటాడు. ఆయన అన్నాడు, నీకు అర్జునుడు అంటే చాలా ఇష్టం కాబట్టి నువ్వు అతన్ని ఏమీ చెయ్యవు. సూతపుత్రుడైన కర్ణుడు ఉపాయం తెలియనివాడు, ఏ పద్ధతిలో పెడితే విజయం సాధించవచ్చన్న మార్గం తెలియనివాడు, ఏమాత్రమూ సందేహం లేకుండా శత్రువులను పరిమార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి చాలా కష్టపడి చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క మారు మేధాశక్తితో సులభంగా సాధిస్తారు. ఒక కార్యాన్ని ఎలా సులభంగా సాధించవచ్చు అన్నది కర్ణుడికి తెలియదు. నీకు తెలుసు, కానీ అర్జునుడి యందు పక్షపాత బుద్ధి కలిగిన వారు కనుక మాకు ఎన్నడూ సహకరించరు. కర్ణుని యందు ఇంకొక మంచి లక్షణం ఉంది. ఆయన మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకలా మాట్లాడుతూ ఇంకొకలా ప్రవర్తించడం రాదు. ఏ విధమైన దుశ్చేష్టలు చేయడు. పైకి మాట్లాడినా దానిని అమలు చేయరు. అంటే కర్ణుడి గురించి అంతలా పొగిడేస్తే ద్రోణుడు ఏదైనా బాధపడతాడేమో అనే ఉద్దేశం దుర్యోధనుడిది. ద్రోణుడికి ఈ మాటలన్నీ చురుక్కున తగలాలని అతని భావన. తన యందున్న దోషాలను పరిశీలించుకోవడంలో తనలో ఉన్న బలహీనతను దిద్దుకోవడం, బలాన్ని పెంచుకోవడం అన్న రెండు లక్షణాలు చూడగలిగితే అంతకన్నా గొప్ప సాధన ఇంకొకటి ఉండదు కదండి. తను ఏ తప్పు చేశాడు, ఎవరి మాట వినలేదు, విని ఉండి ఉంటే ఎలా ఉండేది, వాళ్ళు చెప్పింది ఏమిటి, చెప్పిన దానికి చేసిన దానికి ఎక్కడ తేడా వచ్చింది, ఇది కొత్తగా తెలుసుకోవాల్సిన విషయమా లేకపోతే ఇంతకుముందే తెలిసిన విషయాలా అని ఏమీ విచారణ చెయ్యడు దుర్యోధనుడు. ఇటువంటి ఆలోచనలే ఇప్పటి యువతకి కూడా చాలా ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినరు, వినకపోవడం వల్ల చాలా నష్టపోతారు. అది ఏమిటి అన్న ఆలోచన కూడా వెనక్కి తిరిగి ఒక్కసారి ఆలోచించుకోరు. అయ్యో, ఆ రోజు అమ్మా నాన్న అలా చెప్పారే, చెప్పినా వినకుండా చేసినందువల్ల నేను ఇంత నష్టపోయానే, కాబట్టి ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు విందాం, అభివృద్ధిలోకి వస్తానేమో అని ఒక్క ఆలోచన కనుక వాళ్ళు చేసుకోగలిగినట్టయితే ఈ తరం యువత ఎంతో అభివృద్ధిలోకి చెంది ఎంతో మంచి మంచి పనులు చేయగలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ఎవరినో ఒకళ్ళని తప్పుపట్టి వాళ్ళ మీదకి తప్పు నేరం తోసేసి వీళ్ళు ఏదో అదొక రకమైన సంతోషాన్ని ఆనందాన్ని పొందడం జుగుప్సాకరంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఏదో ఒక ఆశ లక్ష్యాన్ని పెట్టుకుని దానికి వాళ్ళు కలిసిరారన్న విషయాన్ని ప్రస్ఫుటంగా రుజువులతో తెలిసి ఉన్నా కూడా అర్థం లేని పగ, కార్పణ్యం, మౌఢ్యంతో ప్రవర్తిస్తూ ఉంటాడు దుర్యోధనుడు. వైఫల్యం చెంది అసలు అడుగంటిపోయినప్పుడు ఎవరినో ఒకరిని దానికి బాధ్యతలను చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ అక్కస ఆగక అవతల వారిని మాటలతోటి బాధించడం మొదలు పెడతాడు. దీనివలన ప్రత్యక్షంగా పాండవులతో, పాండవ పక్షంతో తన నడవడి చేత తన వైపు ఉండే పెద్దలందరితో శత్రుత్వం వస్తుంది. ఎవరు ఏం చెప్పినా వినను నేను అన్నట్టుగా ప్రవర్తిస్తే తను అనుకున్నట్టుగా కార్యాలన్నీ జరిగిపోవాలి అనుకుంటే అవి జరగవు. దుర్యోధనుడు సాధన కన్నా సాధించుకోవడంలో వైఫల్యాన్ని పొందుతూ ఉంటాడు. మహాభారతం వలన నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరి యందు శత్రుభావన పెట్టుకోకుండా అందరి యందు మిత్రభావనతో ఉంటే అంతకన్నా మనసు ప్రశాంతంగా ఉండడానికి వేరొక మార్గం ఉండదు. కాబట్టి పడిపోయిన భీష్ముడు దుర్యోధనుడు ఎవరి మాట వినడు, అలాగే నశించిపోతాడు అని అన్నాడు కదండి. భీష్ముడు ఆ రోజే చెప్పాడు. ఇప్పుడు ద్రోణుడితో మనసు నొచ్చుకునేటట్టుగా దుర్యోధనుడు మాట్లాడాడు. ఈ రకంగా ద్రోణుణ్ణి భీష్ముణ్ణి అలాగే మనసు చిన్నబుచ్చి ఎంతో బాధ పెట్టాడు. ఇప్పుడు ద్రోణుడు సర్వసైన్యాధిపత్యం తీసుకుని అతను వీలైనంత మటుక్కి తన శక్తివంచన లేకుండా ఎంతో ప్రయత్నంతో యుద్ధాన్ని చేస్తున్నాడు. అయినా సరే ఆ యుద్ధం అవతల వాళ్ళకి ఉన్న బలం వల్ల మన సైన్యం అంతా పోతోంది అన్న విషయాన్ని అతను గ్రహించి కూడా గ్రహించినట్టుగా ఉంటూ ద్రోణుండే తప్పు అంతా తన మీదే తోసేటట్టుగా చేస్తూ అన్నేసి మాటలు అనేసరికి ద్రోణాచార్యుల వారు దుర్యోధనుడితోటి ఏమని చెప్పారు, ఆ తర్వాత యుద్ధం ఎలా సాగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.